నమస్తే. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. రాజకీయ ఉద్దండుల నుంచి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల వరకు అందరికీ ఇదే టెన్షన్, ఇదో రకమైన కొత్త టెన్షన్. అయితే ఈ టెన్షన్ ఓన్లీ ఫర్ మెన్స్. అయితే పురుష రాజకీయ నాయకులను కలవరపెడుతున్న ఆ అంశమే మహిళా. గత ఏడాది ఉభయ సభల్లో ఆమోదం పొంది రాష్ట్రపతి వద్ద ఉన్న మహిళా రిజర్వేషన్ బిల్లు ఇప్పుడు జనగణన తర్వాత అమల్లోకి రానుంది. అయితే కొద్ది రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనతో 2027 తర్వాత మహిళా రిజర్వేషన్ అమలయ్యే ఛాన్స్ కనబడుతుంది. మరి ఆ లెక్కను చూస్తే తెలంగాణ అసెంబ్లీలో ఇప్పటికీ 119 సీట్లు ఉన్నాయి. ఇక నియోజకవర్గాల పునర్విభజన గనుక జరిగితే ఆ సంఖ్య 153కు పెరిగే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత మహిళా రిజర్వేషన్లు అమల్లోకి వస్తే అందులో 51 సీట్లు మాత్రం మహిళలకే ఉంటుంది. అంత బాగానే ఉంది కదా, మరి ఇందులో ఏం టెన్షన్ ఉంది అనుకుంటున్నారా? ఎస్, ఇక్కడే ఉంది ఆ కిటుకు. ఇప్పటికే 2, 3, 4 సార్లు గెలుస్తూ వస్తున్న రాజకీయ నాయకులు ఉన్నారు. వారసులను నిలబెట్టి అదే నియోజకవర్గంలో రాజకీయాలు చేస్తున్న ఉద్దండులు ఉన్నారు. అయితే నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చి అవకాశాలను అందిన కాడికి అందిపుచ్చుకొని ఎమ్మెల్యేలైన యువతరం కూడా ఉంది. ఒక ఎమ్మెల్యేకు ఆయుపట్టు ఉన్న నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. మరి అక్కడే శాశ్వత రాజకీయాలు చేస్తే రాజకీయాలు కూడా అంతే ఎక్కువ కాలం ఉండగలుగుతారు. మరి నియోజకవర్గాలు మారడం వల్ల సక్సెస్ అయిన వారు కూడా చాలా తక్కువ. అయితే నియోజకవర్గాలు మారడం వల్ల సక్సెస్ అయిన రాజకీయ నేతలు కేవలం వేల మీదనే లెక్క పెట్టచ్చు. కానీ ఇప్పుడు మహిళా రిజర్వేషన్ కనుక వస్తే 51 నియోజకవర్గాల్లో మహిళలకు రిజర్వ్డ్ సీట్లు కనుక కేటాయిస్తే ఇప్పటికీ ఆ నియోజకవర్గాల్లో గెలుపొందుతూ రాజకీయాలు చేస్తున్న పురుషుల సంగతి ఇక అంతే. పోనీ ఇంట్లో ఉన్న ఆడవాళ్లను నిలబెట్టాలన్నా అక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అయితే ఇక ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకోవాల్సిందే. అయితే పక్కా నియోజకవర్గంలో పోటీ చేయాలన్నా మళ్ళీ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినంత పని అవుతుంది. అయితే గెలుపుకు మాత్రం ఏమాత్రం గ్యారంటీ లేదు. సో ఇదంతా రిజర్వేషన్ ఇదంతా కాదు, రిజర్వేషన్ లేకుండా కేవలం మహిళలకు రిజర్వేషన్ వస్తే ఇంట్లో ఎవరినైనా నిలబెట్టాలి. ఇక్కడే ఓ విచిత్రమైన సమస్య రాజకీయ నేతలకు బలంగా బాధ పెట్టేది. ఇంట్లో రాజకీయాల్లో ఆసక్తి చూపించే మహిళలు కూడా ఉండాలి. చాలా మంది వారి వారసులను విదేశాల్లో చదివిస్తూ వాళ్ళు అక్కడనే సెటిల్ అవ్వడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. మరి ఇట్లాంటి టైంలో ఇంకొంతమంది రాజకీయ నాయకుల వారసులు పెళ్లిళ్ళు చేసుకొని విదేశాల్లోనే ఈజీగా సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి రాజకీయాల పట్ల చాలా మంది అనాసక్తిగా కూడా ఉన్నారు.
ఇక మరికొంతమంది చూస్తే రాజకీయ నేతల పరిస్థితి ఇంట్లో పోటీ చేయడానికి మహిళలు లేకపోవడం, ఆ తర్వాత పిల్లలేమో చిన్న పిల్లలు కావడం వల్ల భార్య రాజకీయాల పట్ల అనాసక్తి చూపించడం, ఇట్లా ఒక సీటు వదులుకోవాల్సిన పనేనా అన్నటువంటి పరిస్థితి. మరి ఇక మరికొంతమంది రాజకీయ నేతలు కూతుళ్ళు లేకపోవడంతో కోడలను ఏకంగా రంగంలోకి దించడానికి ప్రయత్నాలు. మరి ఆ కుటుంబం సమస్యగా మారుతుంది. ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు ఉన్న వాళ్ళకి నేను పోటీ చేస్తానంటే నేను పోటీ చేస్తానని ఇంటర్నల్గా కాంపిటీషన్ షురూ అవుతుంది. ఇది ఒక రకమైన తలనొప్పి. అసలు ఏ నియోజకవర్గానికి మహిళలకు ఏ రిజర్వేషన్ సీట్ అవుతుందో తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇన్ని టెన్షన్స్ ఉంటే రిజర్వేషన్ కనుక అమల్లోకి వచ్చే నాటికి ఎంతమంది రాజకీయ నాయకులు పొలిటికల్ స్క్రీన్ పై నుంచి మాయమవుతారో ఏమవుతారో అనేది ఇక వేచి చూడాల్సిందే.